ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం, దేశంలో ఉన్నటువంటి పేదలకు 100 రోజుల పని పథకాన్ని తీసేయాలని కుట్రపడినటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ఇవాళ బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్, తెలంగాణ ఉద్యమకారుల సంఘం, అదేవిధంగా మార్వాడి గోబ్యాక్ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ ఈ ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, 125 రోజుల పథకాన్ని పెంచుతున్నామన్న పేరు మీద మహాత్మా గాంధీ పేరు తీసేయడం చాలా దుర్మార్గమైన విషయం. ఆనాడు ఈ ఆర్ఎస్ఎస్ గుండాలు, ఈ బీజేపీ పార్టీ యొక్క గుండాలు మహాత్మా గాంధీని చంపి ఇవాళ దేశంలో మహాత్మా గాంధీ పేరు లేకుండా చేయడం చాలా దుర్మార్గమైన విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా మహాత్మా గాంధీని చంపిన వాళ్ళు మరి బీజేపీ పార్టీలో ఉన్నారు. మహాత్మా గాంధీని చంపిన వాళ్ళు ఇవాళ బీజేపీ దేశాన్ని ఏలుతా ఉన్నారు. ఇటువంటి దుర్మార్గులకు మరి చెక్ పెట్టే విధంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, పూలే సంఘాలు, కమ్యూనిస్ట్ సంఘాలు ఏకమై బీజేపీ పార్టీ వ్యతిరేకంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఇలా మహాత్మా గాంధీ పేరు తీసేస్తారు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసేస్తారు, పూలే పేరు తీసేస్తారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద ఉన్నటువంటి మరి స్కాలర్షిప్లు మొత్తం తీసేసారు. రాజీవ్ గాంధీ పేరు మీద ఉన్నటువంటి యూజీసీ స్కాలర్షిప్ తీసేసారు. మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూలగొడతా ఉన్నారు. కాబట్టి ఇటువంటి దుర్మార్గులకు వ్యతిరేకంగా అందరం కలిసికట్టుగా పోరాడాల్సిన సందర్భం అవసరమైంది. అదేవిధంగా పార్లమెంట్లో తెలంగాణ ఎంపీలని, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఎంపీలని సస్పెండ్ చేయడం దుర్మార్గమైన విషయం. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కోసమని అందరూ కూడా ఏకం కావాలని, మతోన్మాద బీజేపీని ఓడించడానికి ఈ సంఘాలు మొత్తం కూడా ఏకం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా. ఉంచాలి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని. ఉంచాలి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని. Down down Modi.
Down down BJP.
ఉంచాలి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని. గాంధీ ఉపాధి హామీ పథకాన్ని. పేదలపై బీజేపీ పార్టీ నిర్లక్ష్య వైఖరి. బీజేపీ పార్టీ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
Down down BJP.
Down down Modi.
Down down BJP. Down down BJP.
Down down Modi.
ఉంచాలి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని.
ఉంచాలి, ఉంచాలి.
ఉంచాలి హామీ పథకాన్ని.
ఉంచాలి, ఉంచాలి.